నిన్న టెలి జీ తెలుగు కార్యక్రమంలో డిస్కషన్లో ఆత్మస్వాక్షి మూర్తి గారు నేను ఆయన వ్యక్తిగతంగా నేనేం విమర్శించను కానీ ఆయనకి నేను ఆ సవాలు విసిరాను టోటల్గా మీ సర్వీస్ అన్నీ మూసుకొని కూర్చోవాలి రాకపోతే మేము రాజకీయాలు మాని కూర్చుంటామంటే ఆయన దానికి స్పందించలేదు అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎవరో కొంచెం సపోర్ట్ చేసి ఫైనాన్షియల్గా చేస్తే వాళ్ళకి ఇది కూడా చాలా సిగ్గుచేటుగా ఉంటుంది సర్వేలు నలభై సర్వేలు వచ్చినాయి ముప్పై ఐదు సర్వేలు కూటమి చెప్తే ఇతను వచ్చి పిఠాపురాన్ని రెండు వేలు అటు రెండు వేలు ఇటు ఎవరు గెలుస్తారో తెలియదు అంటున్నాను నేను ఈవేళ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నేను తెలియజేస్తున్నా సవాలు విసిరుతున్నా ఎవరన్నా సరే నాలుగు గంటల రూపం స్పందించండి నా నెంబర్ ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ జీరో వన్ డబల్ సిక్స్ ఎవరికి దమ్ము ధైర్యం ఉన్నా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు యాభై నుంచి అరవై వేల మధ్యన మెజార్టీతో గెలుస్తారని చెప్పి నేను డంకాపదంగా చెప్తున్నా ఇది బేస్ లైన్ ఈ బేస్ లైన్ తర్వాత అది ఎక్కడికన్నా పోవచ్చు దీనికి ఇది కాదని ఎవరన్నా సవాలు విసిరే వ్యక్తులు సర్వే చేసిన మేధావులు డిస్కషన్ చేసిన మేధావులు ఎవరన్నా సరే నేను మీరు స్పందించాలి స్పందిస్తే నేను ఛాలెంజ్ చేస్తాను అది కూడా ఏదో ఛానల్ ద్వారా ఏదో ఫోన్లో మాట్లాడే కాదు నా నెంబర్ అయితే ఇది నేను అన్ని ఛానళ్ళకే అవైలబిలిటీ ఉంటాను నాలుగు గంటల వరకు అయితే అంతేగాని లేనిపోని మాటలు మాట్లాడడం కాదు ఇక్కడ టోటల్గా కూటమి తెలుగుదేశం పార్టీ భుజాల మీద వేసుకుని మోసింది అలాగే పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగత ఇమేజ్ కానీ జనసేన కానీ బీజేపీ కానీ అన్ని కలిపి చేశాయి ఇక్కడ నిన్నే ఉన్నారు ఇక్కడ నిన్న ఆత్మశాస్ మూర్తి గారు కాపుల్లో ఫిఫ్టీ పర్సెంట్ వంగీతన్నారు కాపుల్లో ఎనభై రెండు వేలు కాపుల్లో అరవై వేలు పవన్ కళ్యాణ్ గారికి పడతాయి బీసీలు డెబ్బై తొమ్మిది వేలు యాభై వేలు పైన నలభై ఐదు వేలు పవన్ కళ్యాణ్ గారికి పడతాయి ఎస్సీలో ఎండిసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పడతాయి ఎస్సీ మాల్ ఇరవై ఆరు పర్సెంట్ పడుతుంది వైశ్య క్షత్రియ బ్రాహ్మణ్ ఈ చౌదరి ఈ మొత్తం ఈ క్యాష్లో తొమ్మిది వేల ఎనిమిది వందలు అందులో ఏడు వేలు ఏడు వేలు పవన్ కళ్యాణ్ గారు పడతాయి రెడ్డిస్ పదకొండు వేల ఆరు వందలు అందులో మూడు నుంచి నాలుగు వేల మధ్యన పవన్ కళ్యాణ్ గారు పడతాయి ఇదంతా ఇక్కడ పునాదులు మేము బలంగా ఉన్నాం ఇక్కడ మేము బలంగా లేకుండా కాదు ఎక్కడ కూర్చుని సర్వేలు కాదు ముఖ్యంగా మూర్తి గారు చెప్తున్నాను నేను మీరు చేసిన సర్వే పారదర్శకగా లేదు మీరు చెక్ చేసుకోండి ఏదో సర్వే మీరు కాపీ చేసుకున్నారని నా యొక్క అనుమానం ఇన్ని సర్వ ఇంకో సర్వే వచ్చింది అతను అరవై వేలు చెప్పాడు మా సర్వేకి ఆయన మ్యాచ్ అయ్యాడు అంటే మ్యాచ్ అవ్వమని అనం ఏదైతే ఫీల్డ్లో మేము కళ్ళెదురు చూస్తామో ఫీల్డ్లో పనిచేసినప్పుడు చేసినప్పుడు చూస్తామో ఫీల్డ్లో మాకు ఆడికి అనుబంధం ఉంటుందో వాళ్ళతో అటాచ్మెంట్ ఉంటుందో దాని ప్రకారం మేము చెప్తున్నాం యాభై నుంచి అరవై వేల మధ్యన పవన్ కళ్యాణ్ గారి భారీ మెజార్టీ రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉంటుంది ఇది పిఠాపురం వర్మ తెలుగుదేశం పార్టీ నుంచి సవాలు విసిరి తొడగొట్టి చెప్తున్నాడు దమ్ము ధైర్యం ఎవడన్నా ఉంటే మాట్లాడడానికి మీరు మూడు గంటల లోపల ఏ ఛానల్ ద్వారా నాతో మాట్లాడచ్చు నేను కరెక్ట్గా మీకు నేను చెప్తాను దానికి స్టిక్ ఆన్ ఉంటాను ఈ రాష్ట్ర వ్యాప్తంగా నేను ఛాలెంజ్ విసిరుతున్నాను అది అర్థం చేసుకుంటారని ఆత్మసాక్షి మూర్తి గారికి తెలియజేస్తున్నా మిగిలిన వాళ్ళకి తెలుస్తున్నా రేపు రిజల్ట్స్ చూసే కూడా నేను మళ్ళీ ఏ ఛానల్లో నేను మాట్లాడితే ఎవడ ఫోన్ చేస్తాను అని చేత పవన్ కళ్యాణ్ గారి విజయం భారీ మెజార్టీ ప్రథమ స్థానం ఆంధ్రప్రదేశ్లో తధ్యం నా యొక్క ఛాలెంజ్ యాభై నుంచి అరవై వరకు బేస్ లైన్ मेजार्ट त गाॾी